అందరికీ నమస్కారం. మీ పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేయించారా? ఐదు సంవత్సరాలలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయిద్దాం. పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దాం. ఈరోజు పల్స్ పోలియో చుక్కల గురించి ప్రజల్లో ఉన్న కొన్ని సందేహాలు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అసలు పోలియో ఎలా వస్తుంది? పోలియో ఒకరి నుండి ఇంకొకరికి వ్యాపిస్తుంది. అంటే పోలియో ఇన్ఫెక్షన్ ఉన్న పిల్లల నుండి నార్మల్గా హెల్తీగా ఉన్న పిల్లలకి వస్తుంది. అపరిశుభ్రమైన నీరు లేదా ఆహారం తీసుకోవడం వలన, అంటే నోటి ద్వారా పోలియో వైరస్ బాడీలోకి ఎంటర్ అయ్యి మనల్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. దీన్నే faeco oral route of transmission అంటాం. నెక్స్ట్ క్వశ్చన్, పోలియో డ్రాప్స్ ఇన్ని ఎక్కువసార్లు వేయించడం వల్ల పిల్లలకి ఏమైనా ఇబ్బందులు వస్తాయా? అస్సలు లేదు. పోలియో డ్రాప్స్ చాలా సేఫ్. సో రిపీటెడ్ డోసెస్ ఇవ్వడం వల్ల ఏం సమస్య ఉండదు. నెక్స్ట్ క్వశ్చన్, పోలియో డ్రాప్స్ మిగిలిన వ్యాక్సిన్స్తో పాటు ఇవ్వచ్చా? ఎస్, ఇవ్వచ్చు. మీ వ్యాక్సినేషన్ షెడ్యూల్లో ఉన్న మిగిలిన వ్యాక్సిన్స్తో పాటు పోలియో డ్రాప్స్ కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలకి దగ్గు, జలుబు, మోషన్స్ ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా పోలియో డ్రాప్స్ వేయించచ్చా? ఎస్, ఐదు సంవత్సరాల పిల్లలందరికీ దగ్గు, జలుబు, మోషన్స్ ఇలాంటి చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా పోలియో డ్రాప్స్ వేయించాలి. నెక్స్ట్, ఇప్పుడే పుట్టిన పిల్లలకి లేదా చంటి పిల్లలకి ఈ పల్స్ పోలియో డ్రాప్స్ వేయించచ్చా? ఎస్, డెఫినెట్గా వేయించాలి. అండ్ నెక్స్ట్, పిల్లలకి ఆల్రెడీ ఒక రెండు రోజుల క్రితం లేదా ఒక వారం క్రితం ఆర్ లేదా ఒక నెల క్రితం రెగ్యులర్ వ్యాక్సినేషన్ షెడ్యూల్లో ఆల్రెడీ పోలియో డ్రాప్స్ వేయించుంటే ఇప్పుడు మళ్ళీ పోలియో డ్రాప్స్ వేయించాలా? ఎస్, తప్పనిసరిగా వేయించాలి. ఎందుకంటే అది సేఫ్. అండ్ ఇలా పోలియో డ్రాప్స్ వేయించడం వలన వేయించిన పిల్లలకే కాకుండా ఇంట్లో అందరికీ పోలియోకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. అంటే రోగనిరోధక శక్తి వస్తుందన్నమాట. దీన్నే హర్డ్ ఇమ్యూనిటీ అంటాం. సో ఐదు సంవత్సరాలలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో డ్రాప్స్ వేయించండి. అది పిల్లలను పోలియో నుండి కాపాడడమే కాకుండా ఇంట్లో ఉన్న వారిని అందరినీ కూడా కాపాడుతుంది. అండ్ ఫైనల్గా, ఒకవేళ మీరు పల్స్ పోలియో రోజున ఏదైనా కారణం వల్ల మీ పిల్లలకు పోలియో డ్రాప్స్ వేయించలేకపోతే కంగారు పడకండి. నెక్స్ట్ రెండు రోజులు మీ ఏరియా హెల్త్ వర్కర్ మీ ఏరియాలో ఉన్న ప్రతి ఇంటికి వచ్చి పల్స్ పోలియో రోజున పోలియో డ్రాప్స్ మిస్ అయిన పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ వేస్తారు. అండ్ ఒకవేళ మీరు పల్స్ పోలియో రోజున జర్నీలో ఉంటే బస్ స్టాండ్ లేదా రైల్వే స్టేషన్లో కూడా పల్స్ పోలియో డ్రాప్స్ బూత్స్ ఉంటాయి. సో అక్కడైనా వేయించవచ్చు. అండ్ పల్స్ పోలియో డే రోజున మీ పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో డ్రాప్స్ వేయించండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
Let the victory over polio continue with two drops of life. Thank you. మరిన్ని వివరముల కోసం సంప్రదించండి Sunshine Hospitals, Ajit Singh Nagar, Vijayawada. Phone number eight three seven four double seven two six two six, nine five zero two one eight five triple eight.